అందరికీ నమస్తనుల్లా, welcome to Saaf Seeda Muchata. మన సర్కారు చాలా గొప్పది, సోనియమ్మ దేవత, రాహుల్ గాంధీ పరమాత్ముడు, revanth reddy దేవుళ్ళకే దేవుడు, ఆయన కారణ జన్ముడు, ఆయనను మించిన దైవము ఈ దునియాల లేనే లేదు. ఏంది గిట్లంటున్నా అనుకుంటుర్రులే? మరి ఇప్పటి సంధి సమస్త తెలంగాణ జనం ఇట్లా పొగుడుతనే ఎవ్వరి మీద ఏ అరెస్టులు ఉండయి, ఏ కేసులు ఉండయి. అదే సర్కారు మీద నోరు లేచిందే అనుకోన్రి, అందరినీ జైలేస్తుండ్రు కదా. ఇది కదా అసలైన ప్రజాపాలన అంటే. ప్రజాపాలన అంటే ఎట్లుంటుందో చూయించేటందుకు గౌరవ గవర్నమెంట్ వాళ్ళకు ఎక్కువ రోజులు పట్టలేదు. జస్ట్ నాలుగు నెలల్లోనే అంతా చూయించేసిండ్రు. సర్కారు ఇచ్చిన హామీలు ఏమైనాయని గొంతెత్తినోళ్ళ మీద, సర్కారు విధానాలను ప్రశ్నించినోళ్ళ గొంతుల మీద పోలీసోళ్ళ బూటుకాలు పెట్టి తొక్కిచ్చి congress పాలన బహు చక్కగా రాజ్యమేలుతంది. ఈ సర్కార్ను పొగిడినోళ్లే ఈ రాజ్యంలో ఉంటారు, లేదంటే పోలీసు రాజ్యం నడుస్తుంది. సీఎం సార్ను ప్రశ్నిస్తే కేసులా, హామీలు అడిగితే అరెస్టులా, బతుకులు బాగు చేయండ్రని కోరితే నిర్బంధాలా. గిదేనా ప్రజాపాలన అని ప్రశ్నించుడు కూడా తప్పే ఉన్నది. బీఆర్ఎస్ లీడర్ manne krishank అన్న చేసిన తప్పేంది? తెలంగాణ ఉద్యమంలో ముంగటబడి కొట్లాడినోడు, గల్లీ గల్లీలా congress ఫెయిల్యూర్ల మీద, బీజేపీ అరాచకాల మీద గలమెత్తినోడు, అసొంటి గొంతుకను ఇయ్యాల ఏందో ఎత్తిపోయినట్టు అరెస్టు చేసి అడ్రస్ తెలవకుండా పోలీస్ స్టేషన్లు తిప్పి డ్రామాల నడుమ కోర్టుకు అప్పజెప్పిండ్రు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే పనులు గివ్వేనా? ప్రతిపక్షం నాయకులకు ప్రశ్నించే హక్కు లేదా? సర్కారు పోకడల మీద విమర్శిస్తే దేశద్రోహమా? ఒక krishank అన్ననే కాదు, జిల్లాల పొంటి కూడా congress నాయకులను ప్రశ్నించినోళ్ల మీద నిర్బంధం చేస్తుండ్రు. పోలీసోళ్లతోటి కేసులు పెట్టించి వాళ్ళను దారుణంగా కొట్టిస్తుండ్రు. అధికార పార్టీకి పోలీసోళ్ళు వత్తాసు వలుకుతుండ్రు. తెలంగాణలో ప్రజాస్వామ్యం అన్నది సీఎం కాళ్ల కింద దొక్కి పడేస్తుండు అని ప్రతిపక్షాలు గరమైతున్నాయి. అయినా అధికారం ఎవ్వరికి ఎల్లకాలం ఉండది, అది యాది పెట్టుకుంటే మంచిది. జనాలకు మంచి చేసే పనుల మీద ఆలోచనలు చెయ్యమని జనం అధికారం అప్పచెప్పిండ్రు గాని ప్రతిపక్ష లీడర్లను బంధించేటందుక మీకు అధికారం ఉన్నదని మండిపడుతున్నది తెలంగాణ ప్రజానికం. తోటేబాయి సారుకు బడేబాయి సారు మీద బాగానే కోపం వచ్చినట్టున్నది. మొన్న జహీరాబాద్ సభకొచ్చినప్పుడు ప్రధాని మోడీ సారు చోటేబాయి తమ్ముడు సార్ను జల్లెడబట్టి పర్ర పర్ర గీకినట్టు తిట్టిపోయిండు కదా. ఇక పాపం చోటేబాయి తమ్ముడు సారు మస్తు అలిగిండట. అన్నా అని నేను పిలిస్తే నన్ను సున్నా చేసిపోతాడా అని ఫీలయిండట. నిన్ను గౌరవిస్తే నన్ను తిట్టిపోస్తావా, నా సర్కారు ఎక్కువ రోజులు ఉండదని బెదిరిస్తావా అని తమ్ముడు గారు అన్నగారి మీద వీరావేశంతో ఊగిపోయిండు. దానికి బడేబాయి పాటోళ్ళు మా అన్ననే అంటారా అని ఎట్లా చిందులు దొక్కుతుర్రో చూడుర్రి.
బండన్నకు సీఎం సార్ మీద బండలెత్తేద్దామన్నంత కోపం వస్తున్నట్టున్నది. revanth reddy పదవికి ఎప్పుడు గండం వస్తుందో అని బెగడు ఊచుకుంది. గాడిద గుడ్డులో కూడా మోడే కనిపిస్తాడు. revanth reddy ప్రచారంలో ఓ గుడ్డు పెట్టుకొని నరేంద్ర మోడీ గాడిద గుడ్డిచ్చిండా అని మాట్లాడుతుండు. అందుకే గుడ్డులో కూడా మోడే కనిపిస్తుండని ఏకిపడేసిండు. అయితే ఈ డ్రామాలన్నీ ఎలక్షన్లో గెలిచేటందుకే కానీ లోపట్లోపట అలా బంధం చిక్కగానే ఉన్నదని అంటున్నారు చాలా మంది. మల్కాజ్గిరి, మెదకు, హైదరాబాదు చేవెళ్ల జాడా పత్తాలేని నాన్ లోకల్ లీడర్లను పెట్టినప్పుడే అలా దోస్తానెంత చిక్కగున్నదో బయటపడ్డది. ఇప్పుడు ఓట్లు వేయించుకునేందుకే ఇద్దరు నడుమ వైరం ఉన్నట్టు కట్టుకథలు చెప్పించి జనాల చెవుల్ల చేతిపాటోళ్ళు పువ్వులు పాటోళ్లతోటి కలిసి పువ్వులు పెడుతున్నారని అంటున్నారు. నరేంద్ర మోడీ ఎన్నటికైనా తెలంగాణ సర్కార్ను ఏమన్నా ఆగం పట్టియొచ్చు అనే బుగులుతోటే రేవంత్ సారు మోడీని ఏమనుకుంటూ ఉంటున్నాడు. ఇప్పుడు ఎలక్షన్ ప్రచారంలో తిట్టేది కూడా ఒట్టొట్టిగానే కానీ మనస్ఫూర్తిగానైతే కాదు. congress బీజేపీలు ఒకటే అనుకోవద్దు అనే భ్రమ కల్పించడానికే ఈ డ్రామాలను అంటుండ్రు చాలా మంది రాజకీయ నిపుణులు. అయినా పచ్చగున్న తెలంగాణను ఎండగొడుతున్నది congress పార్టీ అయితే నిధులు ఇయ్యకుండా మొండి చేయి చూపింది బీజేపీలు. ఈ రెండు జాతీయ పార్టీలు తెలంగాణకు చేసిన మేలేందో చెప్పాలని అంటున్నారు అటు కారు పార్టోళ్ళు. అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆప వశమైతదా? అలుగులు వారుతున్న వరదకు ఆనకట్టలు, ఉప్పొంగుతున్న వరదకు ఆప వశమైతదా? అట్లనే kcr సార్ మీద తరలొస్తున్న జనసందోహాన్ని ఆప తరమైతదా? సారు బస్సు యాత్రనే చేస్తే భయం పుచ్చుకున్నట్టున్నది రెండు పార్టీలకు. అందుకేనా ఈసీకి ఫిర్యాదు చేసి సార్ను రెండు రోజులు ప్రచారం చేయకుండా అడ్డుగీత గీసి పైశాచిక ఆనందం పొందుతుండ్రు. కానీ వాళ్ళకు తెలియదు, kcr ను ప్రచారం చేయకుండా ఆపొచ్చు, కానీ ఉప్పెనై ప్రవహిస్తున్న ప్రజాభిమానాన్ని ఆపుడు వీళ్ళెవ్వరి తరం కాదు. సమైక్య రాష్ట్రంలో కూడా ఏనాడు kcr సార్ను ప్రచారం చేయొద్దు అని నిర్బంధించింది లేదు. ఎక్కడ కూడా kcr సార్ను మాట్లాడొద్దని ఆపింది లేదు. కానీ ఆయన సాధించిన తెలంగాణలోనే ఆయననే రెండు రోజులు ప్రచారం చేయొద్దు, రాజకీయాలు మాట్లాడొద్దు అని నిషేధం పెట్టిర్రంటే రాష్ట్రం ఎసొంటి చేతులకు పోయిందో చూడుండ్రి. ప్రతిపక్ష నేతలకే మాట్లాడే హక్కు లేకుండా చేసిండ్రు. వాళ్ళు kcr ను ఎన్నైనా తిట్టొచ్చు, పొద్దుగాల లేస్తే మొదలు kcr ను మాట అనకుంటా వాళ్ళకు పొద్దు గడవది. కానీ అసొంటోళ్ల మీద ఏం చర్యలు లేవు. హామీలు ఎప్పుడు అమలు చేస్తారు? జనాలకు చెప్పిన ఎప్పుడు చేస్తారు? అబద్ధాల మాటలను గట్టిపెట్టుర్రి అని ప్రభుత్వాన్ని నిలదీసుడే kcr చేసిన తప్ప kcr అంతగాని మాటలు ఏమన్నాడు? kcr మాటల కోసం జనం పరితపిస్తుంటారు. ఆయన మాట్లాడితే ఒక విస్ఫోటనం. నలభై ఏండ్లకు మీదనే రాజకీయాలున్నాడు. రాజకీయ విమర్శల హద్దులేందో సారుకు మించి ఎవరికి తెలుసు? పగోళ్లను సైతం మెప్పించే మాటలు మాట్లాడు kcr సొంతం. అసొంటి మనిషిని ఈ రెండు రోజులు మాట్లాడొద్దని నిర్బంధం పెట్టిర్రు. కానీ జనాల గుండెల్లున్న kcr ముద్రను ఎవరు నిషేధం పెట్టలేరు. ఒక కంటి సైగ చేస్తే కదిలే సైన్యం ఉన్నది. మౌనంతోటే ప్రతిపక్షాలకు మంట పెట్టే కదరున్నది. ఈ నిర్బంధాలు ఉక్కు మనిషి అసొంటి kcr ని ఏం చేయలేవని అంటున్నారు సారు అభిమానులు. ఎవ్వరినన్నా అడిగి చూడుండ్రి, మీకు నల్ల నీళ్ళు వస్తున్నాయా అని. ఏడపిల్ల మూడొద్దులకు ఆనాడు ముత్తమని నీళ్ళు ఇడుస్తుండ్రు. ఇంకొన్ని జాగలల్లో అయితే అవి కూడా లేవు. మేమే నీళ్లు కొనుకొచ్చుకుంటున్నాం, మూడొద్దులకే ట్యాంకర్ తెప్పించుకుంటున్నాం అంటుండ్రు సిటీల్లా. ఇక ఊర్లనైతే నెత్తి మీద సుట్టబట్ట పెట్టుకొని బిందెలు ఎత్తుకొచ్చుడే ఉన్నది చాలా జాగల్లా. ఓట్ల ప్రచారానికి పోయిన కాడ ఆడోళ్ళు ఈ గవర్నమెంట్ ను ఎట్లా శాపిస్తుర్రో చూస్తే రాష్ట్రంలో నీళ్ల గోస ఎట్లుందో అర్థమైతది. అక్క చెప్పు, నీళ్ల గోస ఎట్లున్నదో? నెల రోజుల సంధి నీళ్ళ గోస అవుతుందట. పక్కింటోళ్ళను కూడా చెంబడి నీళ్ళు అడిగితే ఇయ్యలేని గతి పట్టింది. ఏమాత్రం కొన్ని నీళ్ళు వచ్చినా తోటకు వారబెట్టుకుంటున్నారు. మా చేను ఎండబెట్టుకొని మీకు నీళ్ళు ఇయ్యాలనా అని అంటున్నారు. ఈ congress గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి ఇదే గోస పాడైందని తిట్టిపోస్తుంది ఈ అక్క.
ఇవన్నీ ఈ ఖర్చులు ఇవన్నీ మాకు ఓటెక్కి కావచ్చు అనుకుని ఆడళ్ళం అంతా ఓటేసినాం, గెలిపించినాం. మేము అన్నిట్లా నష్టపోతున్నాం. మేమైతే ఎండ్లనైతే బాగుపడలేదు. ఈ ఆరు నెలల కానించేది ఎండ్ల అన్నిట్లా నష్టమే అవుతాను. వడ్లు వండలేదు, మొక్కజొన్నలు ఎత్తే వండలేదు, దేనికైనా నష్టమైతుంది. మేము ఎట్లనో ఇక బొంకిచ్చి బోర్లు ఎత్తే వరకు నష్టమైనాం సారు.
నీళ్లు లేవు, కరెంటు లేదు, ఆరు గ్యారంటీల్లో ఏది చక్కగా లేదని ఉపాధి హామీ కూలికి పోయిన మహిళలంతా గవర్నమెంట్ మీద మండిపడుతుండ్రు. ఈ సర్కారు ఎంత ఘనమైన పేరు సంపాదించుకుందో చూడుండ్రి. మరి మార్పు మొదలైందంటే ఇగే కదా. ఇగో ఇవాళ ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ గిసొంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ mirror TV శనార్థి.